ప్రభుత్వం చేస్తూ ఉంటే మీరు మీ పదేళ్లలో ఏం చేసారో మీరు చెప్పాలి. పదేళ్లలో మీరు ఏం చేసినా అంటే రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి రైస్ మిల్లర్ల దగ్గర కుమ్మక్కై రైస్ మిల్లర్ల దగ్గర వాటాలు మాట్లాడుకొని మీరు ఐదు కిలోల నుండి కటింగ్ స్టార్ట్ చేసి పది కిలోలు, పదిహేను కిలోలు, ఇరవై కిలోలు ఆనాడు కట్ చేశారు. మీరు దానికి కారణం మీరు కాదా? ఆనాడు ఐకేపీ సెంటర్లు కానీ, సింగిల్ విండో సెంటర్లు కానీ ఇవి పెట్టిన ఆలోచన రైతు దళారుల చేతుల మోసపోవద్దు, రైతుకు నష్టం జరగద్దు, రైతు నష్టపోవద్దు అని చెప్పి ఆనాడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐకేపీ సెంటర్లు తెచ్చింది, సింగిల్ విండో సెంటర్లు తెచ్చింది. ఆనాడు గింజ కటింగ్ లేదు. కానీ పదేళ్లలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఇష్టానుసారంగా రైతులు పండించినటువంటి పంటను అరగాలం కష్టపడి ఎండనక వాననక చలనక రేయనక పగలనక రైతు కష్టపడి మరి పండించిన పంటని ఇవాళ మీరు దో దోసుకున్నారు. మీరు మొత్తం మీరు అందరూ కలిసి బీఆర్ఎస్ నాయకత్వం మీ రైస్ మిల్లులను కంట్రోల్ చేయక మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఇవాళ మూడు బస్సాలు అయినాయి పెద్దపల్లి నియోజకవర్గంలో. నేను మొన్న అసెంబ్లీలో కూడా చెప్పిన కేటీఆర్ గారికి, నీకు దమ్ము ధైర్యం ఉంటే మా నియోజకవర్గం రండి, మా నియోజకవర్గం రండి, ఎక్కడన్నా రైతులకు సంబంధించి గింజ కటింగ్ ఉంటే నేను శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తాను, నువ్వు చేస్తావా అని చెప్పి అడిగినా నేను. ఆనాడు మీ ప్రభుత్వంలో అప్పున్నటువంటి మీ ఎమ్మెల్యే మరి కుమ్మక్క ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో పది కిలోలు, పదిహేను కిలోలు, ఇరవై కిలోలు మరి ఈ రకంగా కట్ చేసారు. మరి అదే నాయకుడు నిన్న సిగ్గులేక రోడ్డు మీద కూర్చున్నాడు. సిగ్గులేక నీకు సిగ్గు ఉండాలి, కొంచెం కొంచెం అయినా నీకు మానవత్వం ఉండాలి. మరి నేను ఉన్నప్పుడు వడ్ల కటింగ్ ఎందుకైంది, ఇవాళ ఎందుకైతుంది అని చెప్పి ఒక్కసారి నువ్వు పునరాలోచన చేసుకోవాలి. ఆనాడు నువ్వే కదా పదిహేను ఎమ్మెల్యే, ఆ ప్రభుత్వంలో నువ్వే మీరే ఉన్నారు కదా, మరి ఆనాడు వడ్ల కటింగ్ ఎందుకైందో ఒక్కసారి నువ్వు ఆలోచన చేయాలి. మరి అయినా రైస్ మిల్లు మారినాయా? గవ్వే రైస్ మిల్లులు. కాంటాలు మారినాయా? గవ్వే కాంటాలు. మరి ఐకేపీ సెంటర్లు మారినాయా? గవ్వే ఐకేపీ సెంటర్లు, గవ్వే సింగిల్ విండో సెంటర్లు ఏం మారినాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రభుత్వం మారింది, నువ్వు వేనవు, మరో ఎమ్మెల్యే వచ్చిండు. మరి ఇప్పుడు ఇవాళ ఏమైంది, ఇవాళ ఎందుకు కట్ అవుతలేవు అంటే మీరు ఏం చేసిండ్రో ఇవాళ రైతులకు తెలుసు. మీరు ఏ రకంగా రైతులను ముంచిండ్రు, రైతులకు ఏ రకంగా అన్యాయం చేసిండ్రు, రైతులు ఏ రకంగా కనీసం నీ సొంత పార్టీ నాయకుడికి నీ సొంత పార్టీ నాయకుడికి ప్రజాప్రతినిధికి జడిపిటిసి నాయకుని వడ్డ కట్ అయితే కూడా కంట్రోల్ చేయలేనటువంటి దీనస్థితిలో ఆ రోజు ఉన్నాం. లేక ఓర్వలేక ఏదో రకంగా బురద చల్లాలి, ప్రభుత్వం మీద ఏదో ఒకటి నిబంధన నిబంధన నెట్టాలి, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి కాబట్టి దానికోసం మీ ప్రయత్నం అంతా.
లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినా మీరు మంచి ముచ్చట చెప్తే ప్రజలు రిసీవ్ చేసుకుంటారు. మీరు అబద్ధాలు చెప్తే అది నేను చెప్పినా నువ్వు చెప్పినా ఇంకో చెప్పినా అబద్ధం అబద్ధమే కదా. ఇవాళ కేటీఆర్ గారు కోర్టుకు వేరు, ఏమైంది కోర్టుకు పోతే? ఇవాళ కేటీఆర్ గారు కోర్టుకు వేరు, కోర్టు ఇంతకుముందే కొట్టేసి అరెస్ట్ చేయమని చెప్పింది. క్యాష్ పిటిషన్ ఎంత? ఆయన అంతకుముందు ఏం చెప్పిండు కేటీఆర్ గారు? నేను నిజాయితీ పరుణ్ణి, నేను తప్పు చేయలేదు, ఎక్కడ తప్పు జరగలేదు, నేను ఏ విచారణకైనా సిద్ధమని చెప్పిండు నెల రోజుల కింద. అదే కేటీఆర్ గారు క్రాష్ పిటిషన్ వేసిండు హైకోర్టులో. అంత భయం ఎందుకు నీకని అడుగుతాను నేను. నువ్వు తప్పు షాడో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో వివరించినటువంటి నువ్వు, ఒక షాడో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు ముఖ్యమంత్రికి ఫామ్ హౌస్లో ఉంటే టోటల్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వెళ్ళింది మీరు. ఇవాళ దానికి హైకోర్టులో పిటిషన్ ఎందుకు, సుప్రీంకోర్టు కూడా ఎందుకు? ఎక్కడ వెళ్తే అక్కడికి పోవాలి, విచారణ ఎదుర్కోవాలి. నువ్వు నిజంగానే తప్పు చేయకపోతే నిజాయితీగా బయటికి రావాలి. అది లీడర్ లక్షణం. అది లీడర్కు ఉన్నటువంటి ఒక మంచి గుణాత్మకమైనటువంటి కార్యక్రమం. కానీ దాన్ని మర్చిపోయి ఇవాళ నువ్వు మాట్లాడేది ఒక తీరుండే, అక్కడ జరిగేది ఇంకో తీరుండే. ఇలా మీరు ఏం మాట్లాడారు? నేను ఏ విచారణ అయినా ఎదుర్కొంటా, నేను దేనికి భయపడా, నన్ను ఎవరు ఏం చేయలేరు అన్నారు. సరే, ఎవరు ఏం చేయలేరు లేరు కావచ్చు, మీరు నిజాయితీగా ఎదుర్కొంటారు. నిజాయితీగా ఎదుర్కొంటున్నానికి క్రాస్ పిటిషన్ ఎందుకు అరెస్ట్ చేయకుండా? దానికి విచారణ పోయేటప్పుడు అడ్వకేట్ ఎందుకు? ఇలా మొన్నటిదాకా ఆ అధికారులు కూడా మీ ప్రభుత్వంలో పనిచేస్తారు కదా. ఆ అధికారులు, ఆ పోలీసు, ఈ రాష్ట్రంలో యంత్రాంగం అంతా కూడా పదేళ్ళు మీ కన్సర్న్లో పనిచేస్తారు కదా. ఇవాళ కాంగ్రెస్ ఏ ప్రభుత్వం ఉంటే అధికారులు ఆ ప్రభుత్వంలో పనిచేస్తారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తారు. దానికి మీకెందుకు ఆ వకీలు ఆయన కొడతారా తిడతారా మీరు? ఇప్పుడు మీరు వకీళ్ళు పట్టుకొని పోయి విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అంటే ఎటుదిరిగిన అలా పోవద్దని చెప్పి మొదలు ఒక సినిమా, ఒక సినీ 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 స్క్రిప్ట్ తయారు చేసుకొని దాన్ని క్రియేషన్ చేసుకొని అడ్వకేట్ని అక్కడ పట్టుకుపోతే లోపల రాని మళ్ళీ ఆ పేరు చెప్పి మళ్ళీ వెళ్ళవచ్చు. అంటే ఏదో రకంగా చెప్పి దాన్ని తాత్సారం చేసి మరి వాయిదా వేయనటువంటి ప్రయత్నం కరెక్ట్ కాదు. మరి తమ్ముడు కేటీఆర్ మంచి విచారణ ఎదుర్కో, విచారణ ఓ మంచి, ఎందుకంటే అది మనకు మంచి కాదు. అది చట్టం తన పని తాను చేసుకపోతుంది. అది చట్టానికి ఎవరైనా, నువ్వైనా నేనైనా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, దేశ ప్రధానమంత్రి అయినా, ఇవ్వ రాష్ట్రపతి ఇవ్వలేనా కూడా దానికి మనం అతిథులం కాదు. మంచిగా నువ్వు ఎట్లయితే మాట్లాడుతున్నావో అట్లే ఆ మాటలు ఎట్లా మాట్లాడుతున్నావో అదే మాట్లాడిన ధైర్యంగా తమ్మి, నీకేం టెన్షన్ అవసరం లేదు. ఈ క్రాస్ పిటిషన్లు, మళ్ళీ సుప్రీంకోర్టు రోడ్డు, ఇదంతా మన ఆవాస్ పాలు. ఈ ఆవాస్ పాలు కాకు, పరువు తీసుకోకు, మంచిగా పోయి మంచిగా విచారణ ఎదుర్కొని నువ్వు నిజాయితీని నిరూపించుకోమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వట్టి దిక్వాన ధర్నాలు, ఈ అచ్చిరాని ధర్నాలు, ఈ ఈ ఎందుకంటే నాకు జనాలు నవ్వుతూ ఉన్నారు. నా నువ్వు ఇచ్చిన ధర్నాలకు నాకు బాధ అనిపిస్తాను, ఎందుకంటే ఆయన గిట్ల తయారైంది అని చెప్పి. ఇప్పుడు నువ్వు ధర్నాకు పిలిపిస్తే అందులో ఏమైనా ఉండాలి మసాలా, అందులో ఏం మసాలా పాడైంది? ఇప్పుడు ఐదు వేలు ఇస్తా అన్నప్పుడు ధర్నా చేయి, ఏం పెంచలేదని చెప్పి ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. మేము ఆర్థిక వెసులుబాటును బట్టి ఐదు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు పెంచినాం. అంతకుముందు మీరు ఏమన్నారు? ఉపసంఘం రెండు మూడు ఒక రెండు మూడు మార్గాలు పెట్టింది. ఏం చెప్పింది? రైతుల దగ్గర నుంచి వెళ్ళి తీసుకుంటే ఎట్లుంటుంది, లేకపోతే ఉన్న పంట భూములకే ఇస్తే ఎట్లుంటుంది, అట్లా మూడు నాలుగు అంశాలు పెట్టి ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చారు. వాళ్ళు దాన్ని పట్టుకొని ఇస్తానడా ఇస్తానడా ఏమి ఇచ్చారు? క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుంది కదా. ఒక ఒక ఉపసంఘం ఇస్తే ఎక్కడ ఇస్తే ఉపసంఘం ఉపసంఘం తీసుకపోయి ముఖ్యమంత్రికి ఇస్తే ముఖ్యమంత్రి గారు ఆ శాఖకు సంబంధించిన వ్యవసాయ అధికారులు అందరూ కలిసి క్యాబినెట్లో చర్చించి క్యాబినెట్ నిర్ణయం ప్రకారంగా కార్యక్రమాలు అమలవుతూ ఉంటాయి. మరి నీకు అది తెలియదా? పదేళ్ళు మంత్రిగా ఉన్న మీకు అది తెలియకపోతే ఎట్లా? విషయం తెలిసిందే కదా, తెలియకుంటే ఉన్నది.